యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనం నుంచి 31వ వచనం వరకు. 17వ వచనంలో ఒక ధనవంతుడైన వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చినట్టు మనం చూడొచ్చు. వేరే సువార్తల్లో మనం చూసినట్లయితే ఈయన ధనవంతుడు, ఈయన యవనస్తుడు, ఈయన అధికారి. ఇలాంటి వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి సరైన ప్రశ్నతో వచ్చాడు, సరైన వ్యక్తి దగ్గరకు వచ్చాడు, సరైన వైఖరితో వచ్చాడు. కానీ సరైన విధానంలో దేవునికి విధేయత చూపించలేదు. లేక యేసు ప్రభు చెప్పిన దాన్ని సరిగ్గా ఈయన పాటించలేదు. అనేక సార్లు ప్రభు దగ్గరికి మనం కూడా సరైన విధానంలోనే వస్తాం, కానీ ఆయన చెప్పిన దానికి లోబడ్డానికి మనం ఇష్టపడట్లేదు. ఆయన చెప్పిన దానికి పూర్తిగా అప్పగించుకోవడానికి మనం ఇష్టపడట్లేదు. అందుకనే ఈ భాగంలో చూసినట్లయితే ఈ వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చాడు, కానీ ప్రతిస్పందించలేకపోతా వచ్చాడు, లోబడలేకపోతా వచ్చాడు, అప్పగించుకోలేకపోతా వచ్చాడు. దానికి రెండు ప్రాముఖ్యమైన కారణాలు ఉంటా ఉంటున్నాయి. మొట్టమొదటిది, ఆయన 17వ వచనంలో ప్రభు దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద పడి, ఇంత అధికారి యేసయ్య దగ్గరకు వచ్చాడు అని అంటే ఈ వ్యక్తి ఇంకెవరి దగ్గరికి వెళ్ళినా నాకు పరిష్కారం దొరకదు, యేసు దగ్గరే నాకు దొరుకుతుంది అనే ఖచ్చితమైన అవగాహనతో యేసు ప్రభు ఎవరో గుర్తెరిగి అర్థం చేసుకొని ఆయన గురించి తెలుసుకొని యేసు ప్రభు దగ్గరకు వస్తా వచ్చాడు. వచ్చి అంటున్నాడు, మంచి బోధకుడా, నిత్య జీవం పొందడానికి నేనేం చేయాలి అని అడుగుతా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన అడిగే ప్రశ్నలో యేసు ప్రభు వారు రెండు పొరపాట్లు చూస్తా వచ్చారు. మొట్టమొదటిది, ఆయన యేసు ప్రభు ఎవరో గుర్తించక అడుగుతా ఉంటున్నాడు. అందుకనే యేసు ప్రభు వారు జవాబిస్తా ఉంటున్నారు, నన్ను మంచి అని ఎందుకు పిలుస్తా ఉంటున్నావు? దేవుడు ఒక్కడే మంచి కదా అని అడుగుతా ఉంటున్నాడు. దేవుడు ఒక్కడే మంచి కదా అని చాలా ప్రాముఖ్యంగా ఎప్పుడైతే అడుగుతా వచ్చాడో, చాలాసార్లు బైబిల్ వ్యతిరేకులు లేక యేసు ప్రభు దేవుడు కాదు అని అనుకునేవారు ఈ మాటని పట్టుకొని చాలాసార్లు అంటారు, యేసు ప్రభు ఇక్కడ చెప్తున్నాడు కదా ఆయన దేవుడు కాదు అని. కానీ ఈ సందర్భాన్ని మనం చదివితే యేసు ప్రభు నేను దేవుడు కాదు అని ఎక్కడ చెప్పట్లేదు. ఆయన ఈ యవనస్తుడికి ఒక సత్యాన్ని నేర్పించాలనుకుంటున్నాడు. నీవు నన్ను ఉట్టి బోధకుడిగా చూస్తే నీకు నిత్య జీవం ఎలా దక్కుతుంది? నీవు నిత్య జీవం నీకు దక్కదు. నన్ను ఉట్టి మంచివాడిగానే చూస్తున్నావా, లేక నిజమైన మంచివాడు దేవుడు నన్ను దేవుడుగా చూస్తున్నావా? కనుక యేసు ప్రభు వారు ఈ వ్యక్తిని అడుగుతూ ఉంటున్న ప్రశ్న కూడా ఇదే, నువ్వు నన్ను ఉట్టి ఒక బోధకుడిగా చూస్తా ఉంటున్నావా, లేక దేవుడిగా చూస్తా ఉంటున్నావా? యేసు ప్రభు ఎవరో తెలుసుకోకుండా, యేసు ప్రభు నిజంగా ఎవరో తెలుసుకోకుండా యేసు ప్రభు ఇచ్చేది పూర్తిగా ఎవరు అనుభవించలేరు. యేసు ప్రభు ఇచ్చేది పూర్తిగా మనం అనుభవించాలంటే యేసు ప్రభు ఎవరో పూర్తిగా తెలుసుకోవడం కూడా చాలా అవసరము. ఇక్కడ ఈ వ్యక్తి యేసు ప్రభు ఎవరో పూర్తిగా తెలుసుకోలేదు కాబట్టి ఈ విషయాన్ని ప్రభు సరిచేస్తా ఉంటున్నాడు. అక్కడితో ఆగకుండా ఆయన ఇంకా ముందుకెళ్ళి రెండో ఈయన ప్రశ్నలో ఉంటున్న రెండో కొరతని కూడా సరిచేస్తా ఉంటున్నాడు. ఈయన అంటున్నాడు, నిత్య జీవం పొందడానికి నేనేం చేయాలి అంటే, ఈయన అవగాహనలో నిత్య జీవం పొందడానికి ఈయన ఏదో చేయగలడు, ఈయన వల్ల ఏదో అవుతుంది, ఈయన ఏదో కొన్ని కార్యక్రమాలు కలుపుకుంటే, కొంచెమంత సమర్పణ కలుపుకుంటే, కొంచెమంత విధేయత కలుపుకుంటే ఈయన నిత్య జీవం పొందే అంత అంతస్తుకి ఎదగొచ్చు అని అనుకుంటున్నాడు. మెటికి యేసు ప్రభు కాలంలో నిత్య జీవం అంటే ఆ దినముల్లో వాళ్ళు నమ్మేవాళ్ళు, యూదులు ఏం నమ్మేవారంటే, దేవుడు వస్తాడు, ఈనాటి ప్రపంచం కనిపించే యుగమంతా నాశనం చేస్తాడు, ఒక కొత్త యుగాన్ని తీసుకొని వస్తాడు, ఆ యుగంలో ఆయనే ఏలుతాడు, ఆ ప్రపంచములోనికి వెళ్ళడమే నిత్య జీవము అని అనుకుంటా వచ్చారు. కనుక ఈయన ఆ నిత్య జీవంలోనికి ఎలా ప్రవేశించాలి, నేనేం చేయాలి అని అంటా ఉంటున్నాడు. అంటే తన వల్ల ఏదో అవుతుంది అని అనుకుంటా ఉంటున్నాడు. యేసు ప్రభు ఈ రెండు ప్రాముఖ్యమైన భ్రమలను లేక అవగాహన లోపాలని సరిచేస్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది ఆయన ఎవరో చెప్తున్నాడు. రెండోది, నువ్వు నిత్యజీవం పొందడానికి నువ్వేమీ చేయలేవు, ఇది దేవుడిచ్చే వరము, ఆయన కృప మీద ఆధారపడడం తప్ప ఏమీ చేయలేవు అనే విషయాన్ని ఆ యేసుప్రభువారు ఆయనకు అర్థమయ్యేటట్టు చెబుతా ఉంటున్నాడు. యేసుప్రభువారు అంటున్నారు, ఆజ్ఞల్ని పాటించు. వెంటనే ఈ వ్యక్తి, నేను చిన్నప్పటి నుంచి బాల్యం నుండి ఆజ్ఞలన్నింటినీ పాటించాను. యేసుప్రభువారు కొన్ని ఆజ్ఞలు కూడా చెప్తా వచ్చారు. పదాజ్ఞల్లో తోటి వ్యక్తుల పక్షంగా మనకుంటున్న సంబంధం, దాని గురించి ఆయన మాట్లాడుతూ నరహత్య చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగలించొద్దు, వేరే వాళ్ళని మోసం చేయొద్దు. ఈ మోసం చేయొద్దు అనేది 10 ఆజ్ఞల్లో మనకి కనపడదు, కానీ యేసుప్రభువారు ఇక్కడ జోడిస్తా వచ్చారు. మెట్టుకి ఎందుకు జోడిస్తా వచ్చారు అని అంటే, వేరే వాళ్ళదే ఆశించొద్దు. ఈ వ్యక్తి ధనవంతుడు కాబట్టి ఈయనకి పని వాళ్ళు ఉండుంటారు, ఆ పని వాళ్ళకి ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా ఆ జీతాన్ని నువ్వు ఆశించొద్దు అన్నట్టు ప్రభు ఈ మాటలు చెప్తా ఉంటున్నాడు. ఈ వ్యక్తి అంటున్నాడు, ఇవన్నీ నేను బాల్యం నుంచి చేస్తా ఉంటున్నాను కదా అని అంటున్నాడు. అప్పుడు ప్రభు చెప్తా ఉంటున్నాడు, నీకు ఒక్కటి కొదవుగా ఉంది, ఇక్కడ నీకు డబ్బు మీద ప్రేమ ఉంది అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఒప్పుకోడు. అందుకే యేసుప్రభు చాలా చక్కటి ఆజ్ఞ ఇస్తా ఉంటున్నారు. ఏంటంటే, నీకు కలిగిందంతా అమ్మి పేదలకిచ్చి నా వెంబడిరా, నిత్య జీవానికి గల మార్గం ఇదే. ప్రభు చాలా స్పష్టంగా ఆయనకి జవాబు ఇచ్చేస్తా వచ్చారు. నిత్య జీవం పొందడానికి నేనేం చేయాలి అని అంటే, నా వెంబడిరా, ఇది నువ్వు చేయవలసింది అంతే. మనం ప్రభు వెనకాల రావడమే చాలా ప్రాముఖ్యం. ఇక్కడ నీ కలిగిందంతా అమ్మి పేదలకి ఇవ్వు అనేది ప్రపంచంలో అందరికీ చెప్పట్లేదు, ఈ వ్యక్తి ఒక్కరికే చెప్తా ఉంటున్నారు. అయితే ఈ వ్యక్తికి ఎందుకు ఈ మాట చెప్తా ఉంటున్నారు? ఇక్కడ ప్రాముఖ్యమైనది అమ్మి పేదలకు ఇవ్వడం కాదు, ప్రాముఖ్యమైనది యేసు ప్రభువుని వెంబడించడమే. ఏ వ్యక్తి అన్నా నిత్య జీవంలోనికి వెళ్ళాలంటే పేదోడైనా, ధనవంతుడైనా, చదువుడైనా, చదువు రాకపోయినా, లేక యూదుడైనా అన్యుడైనా ఆ వ్యక్తి ప్రభు దగ్గరికి రావాలి లేక నిత్య జీవం పొందాలంటే యేసు ప్రభుని వెంబడించాలి. యేసు ప్రభు వారు ఇస్తున్న ఈ మాట ఆయన అంటున్నాడు, ఎవడైనాను నన్ను వెంబడించగోరిన యెడల తను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించవలెను. అంటే ప్రభుని వెంబడించాలి అని అంటే మన సిలువను ఎత్తుకోవాలి. ఇప్పుడు ఈ ధనవంతుడు యేసు ప్రభుని వెంబడించాలంటే తన డబ్బు అడ్డుంది, అందుకనే డబ్బుని తీయమంటున్నాడు. కొంతమందికి పేరు అడ్డు, కొంతమందికి సొంత ఇష్టాలు అడ్డు, కొంతమందికి సుఖం అడ్డు, కొంతమందికి డబ్బు అడ్డు. ఈ వ్యక్తికి డబ్బు అడ్డు ఉంటా వచ్చింది. డబ్బు తీయడం నిత్య జీవం ఇవ్వదు, కానీ యేసు ప్రభుని వెంబడించడం నిత్య జీవం ఇస్తుంది. ఈ వెంబడించడానికి డబ్బు అడ్డుగా ఉంది కాబట్టి ఆయన డబ్బు తీయమంటున్నాడు అంతే. నీ జీవితంలో ఏం అడ్డుగా ఉందో అది నీకే తెలుసు, నా జీవితంలో ఏం అడ్డుగా ఉందో అది నాకే తెలుసు. కనుక ప్రభు అంటున్నాడు, ఏదైతే ఆయన వెంబడించడానికి అడ్డుగా ఉందో దాన్ని తీయగలిగి ఉండాలి. ఈ మాట విని ఈ వ్యక్తి ముఖం చిన్నబుచ్చుకొని దుఃఖాక్రాంతుడై వెళ్ళిపోతా వచ్చాడు. ఎందుకంటే బహుధనవంతుడుగా ఉంటా వచ్చాడు. అంటే ఈ వ్యక్తి ప్రకారము ఈ యేసు ప్రభుని వెంబడించడానికి ఇంత క్రయం చెల్లించాలా, ఇంతైతే నా వల్ల కాదు, మరి ఇంతకి యేసు యోగ్యుడా అని చెప్పి యేసు ఎవరో గుర్తుపట్టలేకపోతా వచ్చాడు. కాబట్టి యేసు కొరకు ఇంత పోగొట్టుకోవడం అవసరమా అని అనిపించి ఈ వ్యక్తి వెళ్ళిపోతా వచ్చాడు. సువార్తలో యేసు ఎంత గొప్పవాడో అర్థం చేసుకుంటేనే మనం సువార్తకి నిజంగా లోబడగలిగిన వారమై ఉంటున్నాం. యేసు ప్రభు వారు తిరిగి తన శిష్యులను అడుగుతా ఉంటున్నారు, ఒక ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంత కష్టతరము అని ఆయన ఆశ్చర్యార్థకంగా అంటున్నాడు. ఈ మాటలు విని శిష్యులు ఆశ్చర్యపోతా వచ్చారు. ఎందుకు శిష్యులు ఆశ్చర్యపోతా వచ్చారంటే, ఆ దినముల్లో ఎవరన్నా ధనవంతులు అయ్యారంటే అది దేవుని ఆశీర్వాదం బట్టి అయ్యారు. లేక ఎవరన్నా ధనవంతులు అయ్యారంటే వాళ్ళు నీతిమంతులు కాబట్టి దేవుడు వాళ్ళని హెచ్చించాడు అనే అవగాహన అందరికి ఉండేది. కాబట్టి ఈ వ్యక్తికి ఇంత డబ్బుండి ఈ వ్యక్తే ప్రవేశించలేకపోతే, నీతిమంతుడయ్యుండి దేవుని ఆశీర్వాదాన్ని కలిగిన ఈయనే ప్రవేశించలేకపోతే ఇంకెవరు ప్రవేశించగలరు అన్నట్టు వాళ్ళు ఆశ్చర్యపోతా వచ్చారు. అప్పుడు యేసుప్రభు వారు ఇంకా స్పష్టంగా చెప్తా ఉంటున్నారు, ఒంటె సూది బెజ్జంలో వెళ్ళుట సులువే గాని ఒక ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కష్టము అని చెప్తా ఉంటున్నారు. వెంటనే శిష్యులు అంటున్నారు, మరి అట్టయితే ఇంకెవరు రక్షించబడగలరు? ఇక్కడ చాలాసార్లు ఈ దినములో ప్రత్యేకంగా సూది బెజ్జ అంటే అదొక ద్వారం పేరని, యెరూషలేం గోడలో ఆ ద్వారం ఉందని ఈ దినంలో చాలాసార్లు మనము వినే పరిస్థితులు. అయితే ఈ యెరూషలేములో ఉంటున్న ఈ సూది బెజ్జ ద్వారం అనే ఈ ప్రస్తావన బైబిల్లో ఎక్కడ లేదు. బైబిల్ కాలంలో ఇది ఎవరూ పలకలేదు. ఇది ఆ తర్వాత కొన్ని శతాబ్దాలకి, యేసు ప్రభు తర్వాత ఎప్పుడో కొన్ని శతాబ్దాలకు వచ్చిన పదజాలం ఇది, నీడిల్ I gate అని. కానీ యేసు ప్రభు కాలంలో ఇలాంటి అవగాహన ఎక్కడా లేదు. అంతేకాకుండా ఒకవేళ ఇది నిజమైన అవగాహన అయితే ఒక వ్యక్తి ఆ సూదిబెజ్జ ద్వారంలోకి వెళ్ళడానికి కష్టపడతాడు. బాగా కష్టపడితే ఒంటరి లోపలికి తీసుకొని వెళ్ళొచ్చు. అంటే కష్టపడితే ఒకడు రక్షించబడగలడా? కాబట్టి యేసు ప్రభు ఏమాత్రం సూదిబెజ్జ అంటే ఒక ద్వారం పేరు అనే అవగాహనతో ఏమాత్రం మాట్లాడట్లేదు. ఆయన మాట్లాడేది ఏంటి అని అంటే, అతి చాలా పొడుగ్గా ఉండే ఈ యొక్క జంతువు ఎట్లయితే ఒక వాస్తవమైన సూదిబెజ్జ ద్వారంలో వెళ్ళుట అసాధ్యం, ఇది వల్ల కాదు, ఎవరు పంపించలేరు, కష్టపడినా పంపించలేరు, అట్లా ఎవరు రక్షించబడలేరు అని చెప్పి దీనికి జవాబుగా ఆయన అంటున్నాడు, ఈ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మనుషులకి అసాధ్యమైన ఉన్నాయి, కానీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. అంటే రక్షణ మానవ శక్తితో అసాధ్యం, కానీ దేవుడు దాన్ని సాధ్యపరచగలడు అనే విషయాన్ని చూపించడానికే ఆయన ఈ పదాలని ఉపయోగిస్తా ఉంటున్నారు. కనుక యేసుప్రభు వారు ఇక్కడ ఇది మానవుడు అనుకుంటే అయ్యేది కాదు, దేవుని కార్యమే, రక్షణ దేవుని కార్యం అనే ప్రాముఖ్యమైన విషయాన్ని ఆయన స్పష్టంగా చూపిస్తా ఉంటున్నారు. వెంటనే పేతురు అడుగుతా ఉంటున్నమాట, ప్రభు మేము అన్ని నీ కోసం వదులుకొని వచ్చాం కదా అంటే, యేసు ప్రభు వారు నా కొరకు ఈ లోకంలో తల్లిదండ్రుల్ని, అక్కచెల్లెల్ని, అన్నదమ్ముల్ని, పొలాల్ని, ఇళ్ళని నా కొరకు ఏం వదులుకున్నా వారికి నూరింతలు ఇస్తాను, అంతేకాకుండా వారికి ఇక్కడ నిత్య జీవం కూడా నిత్యత్వంలో ఇస్తాను. అక్కడితో ఆగట్లేదు. ఈ భూమి మీద అన్ని వదులుకున్న తర్వాత నువ్వు ప్రభుని వెంబడించడానికి ఈ లోకము నీకు ఆటంకంగా ఉంటుంది కాబట్టి శ్రమలు కూడా వస్తాయి. ఈ శ్రమలతో పాటు ఈ ఆశీర్వాదాలు కూడా వస్తాయి. నిత్యత్వంలో మీరు నాతో పాటు ఉంటారు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఆయన్ని వెంబడించడమే నిత్య జీవం. మొదటివాడు కడపటివాడు, కడపటివాడు మొదటివాడు అని చెప్పి ఆయన ప్రజలను కేవలం దేవుడే రక్షించగలడు అనే వైపునకు తిప్పుతా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవు, మా రక్షణకి ఆధారం నీవే కనుక నీ వైపునకు మాత్రమే చూసి మేము రక్షించబడ్డాను. సహాయపడి నడిపిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.